మీ అందరినీ ఆ కష్టాల నుంచి బయటకు తీసుకురావడానికి ఐదు వందల రూపాయలకే మీ ఇంటికాడ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు తీసుకుంటున్నామంటే ఆడబిడ్డలను ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా ఆడబిడ్డలు మంచిగా ఉన్నప్పుడే ఇల్లు బాగుంటుంది అందుకే పెద్దలు చెప్పారు ఇల్లుని చూడు ఇల్లాలిని చూడు అని ఇల్లు ఉండే విధానాన్ని బట్టి ఇల్లాలు ఆలోచన కానీ ఇల్లలు విధానం మనకు అర్థమవుతుందని తొందరలోనే మీకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడానికి మన కోశాధికారి మన ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారు తొందరలనే మనకు అనుమతి ఇవ్వబోతున్నాడు తొందరలోనే ప్రియాంక గాంధీ గారిని పిలుచుకొని ఓ లక్ష మంది ఆడబిడ్డల్ని అందరం ఒక్క దగ్గర కూర్చొని ఈ ఐదు వందల రూపాయలకే సిలిండర్ కార్యక్రమాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్దామని చెప్పి మీ అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను